Hyderabad Uppal జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా Aryabhatta group of schools Peerzadiguda branch Uppal RTO అధికారుల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఆర్ట్ కాంపిటీషన్ నిర్వహించారు. విద్యార్థులు రోడ్డు భద్రత గురించి అద్భుతంగా వారి ప్రతిభను ఆర్ట్స్ రూపంలో కనబర్చారని గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. చిన్న వయసు నుండే రోడ్డు భద్రతపై అవగాహన కల్పించడం ద్వారా భవిష్యత్తులో ప్రమాదాలు నిర్మూలించడానికి అవకాశం ఉంటుందని విద్యార్థులు అద్భుతంగా డ్రాయింగ్ చేశారు అని Aryabhatta group of schools Peerzadiguda branch correspondent R Nirmala Reddy తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, ఆర్టీఓ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Give big claps to her. Oh, very good. Okay. Go, ma. Go and fast. You have to do. Start your work. Fifth class. Very good. Oh, all are coming by your parents' vehicles. Acha. How many know driving vehicle? Vehicle ఎవరెవరు నడుపుతారు? Whoever all drive the vehicle? Which vehicle you will drive? Activa. Oh, what your dad does? What your dad does? What he do? He is going to company. So your father is having a vehicle. Huh? But then how you drive that scooty? Your brother's vehicle is there. Oh, he will drive the scooty and you also drive. Then how you have not got the license and how you are driving the vehicle?
Should you. Okay? Don't drive now. After completing your 18 years, when you come into 19th year, then only you should opt the license. Then you have to drive. If you drive the vehicle, you doesn't know all the signals how to go. Then you will met with an accident. Then who will save you? All of you listen here. Telugu మంచిగా అర్థమవుతుందా? ఇంగ్లీష్ అర్థమవుతుందా మంచిగా? English. See, this is the drawing.
total cover చేశారు బేటా, అతను టోటల్ కవర్ చేశారు.
ఇలా కవర్ చేయాలి అంతా.
Colour selected 3 peoples only.
Right.
Say loudly.
Yes, I am very happy అను గట్టిగా. Very good. First prize. He has done very good art, and all of you have to do the same art like that. You have to see the signals and then you have to by heart them, and you should see that all your family persons should wear helmet while driving the vehicle, two wheelers, and they should wear seat belt while driving the four wheelers. Okay, and also they should follow all the signals.
ఇటు చూడు, ఫోటో తీసుకురా.
Okay, ఇది మంచిగా రావాలి photo.
Okay.
Yes! Raise your hands. How many will do fine art next time? Very good. Okay? Right. Thank you very much. You have done very hard work. Thanks for your hard work. Okay? Right. సందర్భంగా ఇవాళ పిల్లలకి ఆర్ట్ కాంపిటీషన్ పెట్టాము. ఈ ఆర్ట్ కాంపిటీషన్లో ఈడ ఆర్యభట్ట స్కూల్లో నిర్వహించాము. ఈ ఆర్యభట్ట స్కూల్లో చేస్తే వాళ్ళకి first prize, second prize, third prize decide చేశాము. వాళ్ళు చాలా పిల్లలు, చిన్న చిన్న పిల్లలైనా వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి మంచిగా సిగ్నల్స్ కోసం వాళ్ళకి అవగాహన ఉంది. ఆ సిగ్నల్స్లో వాళ్ళు మంచిగా ఆర్ట్స్ వేశారు. ఇప్పుడు మీరు చూసారు. దాని ప్రకారంగా వాళ్ళకి first prize, second prize, third prize decide చేశాము. పిల్లలకు కూడా మేము సిగ్నల్స్ అడిగినా కానీ వాళ్ళు చెప్పగలుగుతున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు సిగ్నల్ చెప్పడానికి వెనక ముందు అవుతారు. పిల్లలు ఈజీగా సునాయాసంగా చెప్పగలుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ మంత్లో మేము ఇచ్చే అడ్వర్టైజ్మెంట్ అనుకోండి, లేకపోతే అందరికీ అవగాహన అనుకోండి, అందరికీ చెప్పేది మేము గైడెన్స్ ఇచ్చేది రోడ్ సేఫ్టీగా ఉండాలి అని అంటే ప్రతి ఒక్కరు అన్ని సిగ్నల్స్ ఫాలో అవ్వాలా, సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలా, హెల్మెట్స్ పెట్టుకోవాలా, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, సెల్ ఫోన్స్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకుండా ఉండాలా. ఇలాంటి అన్ని ప్రికాషన్స్ తీసుకుంటే ఇవి కాకుండా ఉంటాయి యాక్సిడెంట్స్. ఇంకోటి ఏంటంటే ఓవర్ స్పీడ్ వెళ్తారు, త్రిబుల్ డ్రైవింగ్ వెళ్తారు. మెయిన్లీ ఏంటంటే స్కూల్ పిల్లలు మార్నింగ్ టైంలో వచ్చేటప్పుడు హరిబరిగా పిల్లలు లేట్ లేసి రావాలి, టైం అయిపోతుంది, టైం లోపల స్కూల్కి వెళ్ళాలి అని అన్నప్పుడు పేరెంట్స్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది వెహికల్స్ది. ఇవన్నీ డిస్టర్బెన్స్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పేసి మేము స్కూల్స్లలో కూడా పిల్లలకు కొంచెం అవగాహన ఉంటే పిల్లలు కూడా కొంచెం అర్లీగా లేచి ఇవన్నీ ఫాలో అవుతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కూడా ఈ 1 మంత్ ప్రోగ్రామ్ భాగంగా మేము ఈ ప్రోగ్రామ్స్ కూడా పెట్టాము. ఇవన్నీ మా కమిషనర్ గారు, మా మినిస్టర్ గారు, మా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, మా డిటిఓ గారు అందరు చెప్పిన దాని ప్రకారంగా మేము ఈ ప్రోగ్రామ్స్ డిసైడ్ చేసి చేస్తున్నాము. Thank you very much.
మన ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇక్కడ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ గురించి ఇక్కడ మన ఆర్యభట్ట స్కూల్ పిర్జాదిగూడ బ్రాంచ్లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీని కాన్సెప్ట్ ఏంటంటే సార్ వాళ్ళు పిల్లలు ఈ కాన్సెప్ట్ తెలుసుకోవాలి, ఏమి యాక్సిడెంట్స్ కాకుండా ఎల్రీగా సార్ చెప్పాడు ఆల్రెడీ ఇంతకుముందు రవీందర్ రెడ్డి సార్ గారు, అంటే హరీబరీగా లేసి పండి పండి అని తొందర తొందర పెట్టకుండా వాళ్ళు ఏదో యాక్సిడెంట్స్ అవుతాయి కదా, అది పిల్లలు తెలుసుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఇక్కడ నిర్వహించడం జరిగింది. పిల్లలు చాలా పెద్ద సంఖ్యలో మంచి డ్రాయింగ్స్ కూడా వేశారు. కానీ అందరికి ఇవ్వలేము కాబట్టి పిల్లలు మొత్తం టోటల్గా వేసిన వల్ల ఒక 3 గిఫ్ట్స్ తీయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఎవరు మేడం? ప్రభావ్ తేజ్ గారు. నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ వచ్చి జీనత్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి అవంతిక. ఈ 3 మెంబర్స్కు సార్ వాళ్ళు మంచి గిఫ్ట్స్ తెచ్చించారు. నెక్స్ట్ ఇదే ప్రోగ్రామ్ మళ్ళీ కండక్ట్ చేసినప్పుడు అందరు పెద్ద సంఖ్యలో పాల్గొని మంచి డ్రాయింగ్స్ చేసి మీరు కూడా అందరు గిఫ్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి, ఇక్కడ సార్ వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి మన కొరకు మీకు తెలవాలి అనే కాన్సెప్ట్ తోటి మీరు ఈరోజు ఈ కాన్సెప్ట్ చేశారు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి చెప్పాలి డాడీ మమ్మీ వాళ్ళకు, మంచి కాన్సెప్ట్ వేశాడు కదా ప్రభావ్ తేజ్ అంటే అన్నీ కవర్ చేశారు. ఫోన్ యూజ్ చేస్తూ డ్రైవ్ చేయొద్దు, వాటర్ డ్రింక్ చేస్తూ డ్రైవ్ చేయొద్దు, ఓకేనా, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయొద్దు అనే కాన్సెప్ట్లు అన్నీ మనం ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రికాషన్స్ తీసుకొని డ్రైవ్ చేయాలని మంచి కాన్సెప్ట్ తోటి పిల్లలు ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. మంచిగా అందరూ కాన్సెప్ట్ తోటి చేశారు. ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళు ఈ మంచి ప్రోగ్రామ్ పెట్టి పిల్లలకు అందరికీ తెలియజేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.